హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏమండి, ఇప్పుడు అందరికీ ప్రతి ఒక్కరికి మంగు మచ్చలు అలాగే ముఠాలు వచ్చిన తర్వాత అవి మానిపోయిన తర్వాత చిన్న చిన్న బ్లాక్ బ్లాక్ డాట్స్ అనేది పడుతూ ఉంటాయి. ఈ హెన్నాలు ఇవి వాడడం వల్ల పైన ఫేస్ పైన అనేది తలపైన పడి వాటి వల్ల కూడా మంగు మచ్చలు అనేది వస్తూ ఉంటాయి. అవి అన్నీ మొత్తం పోవడానికి ఒక చిన్న రెమెడీ అయితే చెప్తాను. ఇది అందరికీ తెలిసింది, ఇది జాజికాయ అనమాట. ఇది మనం బిర్యానీలోకి, మసాలా దినుసుల్లోకి కూడా వాడుతూ ఉంటాము, చిన్నపిల్లలకు కూడా వాడుతూ ఉంటామండి. ఇది కెమికల్ రైజ్డ్ అయితే కాదు. చాలా చాలా ఆరోగ్య బెనిఫిట్స్ అయితే దీంట్లో చాలా ఉన్నాయి. దీంతో మనం అనేది మంగు మచ్చలు, కళ్ళ కింద మచ్చలు అనేది చాలా నీట్గా పోగొట్టుకుందాము. దానికైతే మనకు కావాల్సింది పచ్చి పాలు అనేది కావాలండి. అలాగే ఒక జాజికాయని అనేది నేను మధ్యలో పగలగొట్టాను, నూరుకోవడానికి ఈజీగా ఉండేదానికి. ఒక గరుకుగా ఉండే రాయి అనేది తీసుకోండి. మనం గంధం నూరే రాయి ఉంటుంది కదా, అది కానీ నేనైతే నాకు గంధం నూరే రాయి లేదు, రోలుది రాయి తీసుకున్నాను. కొద్దిగా గరుగ్గా ఉండాలి. కొద్దిగా పాలు చుక్క వేసుకుంటూ ఊరికే జస్ట్ చాలా చాలా స్పీడ్గానే అనేది మనకు అరుగుతుందండి. ఇలా నీట్గా ఒక్కొక్క చుక్క పాలు వేసుకుంటూ నూరుకోండి. మనకు గంధం అనేది అంత మెత్తటి ఇది రావాలన్నమాట. దానికని నేను నూరుకోండి అని చెప్తున్నాను. పొడి మాత్రం చేసుకోవద్దు. పొడి ఏంటంటే అది మనకు కరగదనమాట. ఇలా నూరుకోవడం వల్ల మళ్ళీ మనకు మంచి అనేది గంధం అనేది వస్తుంది. జాజికాయని చాలా స్పీడ్గానే వస్తుంది మనకు జాజికాయ క్రీమ్ అనేది. ఇలా నీట్గా క్రీమ్ అనేది తీసుకునేసి ఒక బౌల్లో తీసుకోండి. చాలా ఈజీ అండి. మన ఫేస్కి అనేది తయారు చేస్తున్నాము, కొద్దిగా ఓపిక చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా మనం ఒక్క 5 నిమిషాలు అనేది మనం చేసుకోవచ్చు. మనం హాస్పిటల్స్కి పోయి గంటలు గంటలు కూర్చొని వాళ్ళకి వందలు వందలు వేలు వేలు మందులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, దానికన్నా ఇది చాలా ఈజీ. మన ఇంట్లో కూర్చొని మనం ఈజీగానే చేసుకోవచ్చు అనమాట. ఇలా నీట్గా అనేది గంధం అనేది సాదుకోండి. జాజికాయ గంధము ఇది వేసుకున్న తర్వాత కొద్దిసేపు అనేది ఫేస్కి పూసుకున్న తర్వాత కొద్దిసేపు అనేది మాట్లాడొద్దు. ఎందుకంటే కొద్దిగా ఫేస్ అనేది కొద్దిగా క్రీమ్ పూసుకున్నప్పుడు ఫేస్ అనేది టైట్గా పట్టుకుంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం తీసుకుంటున్నాం నెక్స్ట్ ఇంగ్రీడియంట్. నేను తీసుకుందండి సగం ముక్క కానీ కాదు, కాలు ముక్క తీసుకున్నాను. ఆ కాల్లో కూడా మొత్తం కూడా నూరలేదన్నమాట, కొద్దిగానే నూరాను, సరిపోతుంది. ఇది ఏ రోజుకి ఆ రోజు చేసుకోవాలి కాబట్టి. నేను నెక్స్ట్ ఇంగ్రీడియంట్ తీసుకుంటున్నాను పసుపు. పసుపు కానీ పసుపు కొమ్మే తీసుకున్నానండి. పసుపు పొడి అనేది వంటలో వాడే పసుపు కానీ వాడొద్దు. ఇలా పౌడర్ని ఇలా కాయన అనేది వాడండి. ఈ కాయను వాడడం వల్ల ఏంటంటే పసుపు కొమ్ము మనకి ఎటువంటి కెమికల్ ఉండదండి. మనం నీట్గా మనం చేత్తో మనం నూరుకొని చేసుకోవచ్చు. ప్యాకెట్లు అనేది అన్నీ ప్రతి ఒక్కటి కెమికలేను. మనం ఫుడ్లో అనేది ఎలాగో తీసుకుంటా ఉన్నాం, ఫేస్కి కూడా ఇలా తీసుకోవద్దు. ఇలా పసుపు కొమ్ము అనేది వాడండి, మీ ఫేస్ కూడా మంచి పచ్చటి పసుపుతో ఫేస్ అనేది అంత చక్కగా ఉంటుంది. నన్ను నమ్మి ఒక్క ట్రై చేయండి. ఎక్కువ ఉండే వాళ్ళకి ఒక నెల పడుతుంది, తక్కువ ఉండే వాళ్ళకి 15 రోజులు, 15 నుంచి 20 రోజుల్లో మీ పిగ్మెంటేషన్ అంతా మొత్తం తగ్గిపోతుందండి. ఒక్కసారి నమ్మి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. ఏదైనా కానీ ట్రై చేస్తేనే మనకు ఫలితం అనేది ఉంటుంది. ఒక్కరోజు 2 రోజులు వాడాము తగ్గలేదు అంటే అది ఏది రిజల్ట్ అనేది ఉండదండి. దయచేసి వాడండి, వాడి చూడండి, మీరే నాకు కామెంట్లో చేసి చెప్తారు. చూడండి, జస్ట్ కొద్ది కొద్దిగానే రెండు సరిపోతాయి. ఇప్పుడు దీన్ని మనం నీట్గా కలుపుకుందామండి. ఇప్పుడు ఏదో చూపించేస్తుంది చేస్తుంది, ఇది తనైతే రాస్తుందా అని మీకు డౌట్ రావచ్చు. మీకు చేసి చూపించేటివంతా నేను వాడతానండి. నేను వాడేటివే మీకు చూపిస్తాను. మీకు చూపించేది ఒకటి, నేను చేసేది ఒకటి అయితే చేయను. మీ కంటి ముందే నేను చేస్తున్నాను చూడండి, మీ ముందే నేను కూడా వాడి చూపిస్తున్నాను చూడండి. నా ఫేస్కి అనేది నేను ఇప్పుడైతే వాడుతున్నాను చూడండి. చాలా బాగా అనేది మనకి ఫస్ట్ ఎక్కడైతే మనకు మచ్చలు ఉన్నాయో ఫస్ట్ ఆ ప్లేస్లో అనేది ప్రతి ఒక్కరికి బుగ్గల మీదే ఉంటుంది. బుగ్గల దగ్గర నీట్గా అనేది ఫస్ట్ అప్లై చేసేసిండి. తర్వాత మనకు ఫోర్ హెడ్కి అనేది అప్లై చేయండి. ఫోర్ హెడ్కి ఎందుకంటే మనం హెన్నా వాడినప్పుడు చాలామంది కెమికలే వాడుతూ ఉంటారు కదండి. మనకు గోరింటాకు ఇవి పెట్టమంటే మనం పెట్టమన్నమాట. ఎందుకంటే మనకు ఒక్క నిమిషంలో మనకు బ్లాక్ వచ్చేయాలి హెయిర్స్. దానివల్ల వాటికి అనేది మనకు ఫోర్ హెడ్ పైన మంగు వస్తుందండి. ఇదంతా పోగొట్టుకోవడానికి ఈ కాయను అనేది వాడండి. దయచేసి కెమికల్ రేజ్డ్ హెన్నాలు అనేది హెన్నా అనేది గోరింటాకు పౌడర్ అనేది వాడండి. ఎటువంటి కెమికల్ అనేది వాడకండి. తలకి వాడడం వల్ల కానీ కళ్ళుకు అనేది ప్రాబ్లం వస్తుంది. అది వచ్చి మన మొహాన పడి మన మొహం వచ్చి ఇట్లా మంగు మచ్చలు అనేది వస్తూ ఉంటాయి. దయచేసి ఇంట్లో వాడే గోరింటాకు పౌడర్ని ఇట్లాంటి వాటితోనే మనకు బ్లాక్ హెయిర్ అనేది తయారు చేసుకోండి. అటువంటి వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఈ విధంగా అనేది మనం ట్రై చేసి చూడండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి మోటివేషన్గా ఈ వీడియో అనేది నేను చేశాను, నేను వాడుతున్నాను కాబట్టి మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఫార్వర్డ్ అయ్యేటట్టు చూసుకోండి. Thank you so much అండి.